గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. ఆదివాసరః జూన్ మాసే పంచదశ దినాంకః. ఉపమాలంకారః. ఉపమాయత్ర సాదృశ్య లక్ష్మీరుల్లసతి ద్వయోః హంసీవ కృష్ణ తే కీర్తి స్వర్గంగామవగాహతే. ఉపమాయత్ర సాదృశ్య లక్ష్మీరుల్లసతి ద్వయోః హంసీవ కృష్ణ తే కీర్తి స్వర్గంగామవగాహతే. ఇది ఉపమాలంకారానికి లక్షణము, లక్ష్యము కూడాను. లక్షణము అంటే ఒకదానికి ఇలా ఉండాలి అని చెప్పేదాన్ని లక్షణము అంటాం. లక్ష్యము అంటే ఏది ఎలా ఉన్నదో దాన్ని చూపించేదాన్ని లక్ష్యము అంటాం. లక్షణ లక్ష్య సమన్వయము అంటుంటాం. లక్షణాన్ని లక్ష్యాన్ని కలిపి సమన్వయం చేసుకుంటుంటాం. ఏదన్నా ఒక మాట చెప్పినప్పుడు దానికి తగినట్టుగా ఉందా అని చూపించుకుంటాం. ఆ మాట సరిపోతుంది కదా అంటాం. దాన్ని మీరు చూసుకోవాలి. దాన్ని దాన్నే లక్షణ లక్ష్య సమన్వయము. మళ్ళీ చెప్తాను ఒకసారి. లక్షణము అంటే ఎలా ఉండాలో చెప్పే విషయాన్ని లక్షణము అంటాం. లక్ష్యము అంటే అలా ఏది ఉన్నదో దాన్ని చెప్పడం లక్ష్యము అంటాం. అదనమాట ఉదాహరణ. ఉదాహరణ మనకు ఎవరన్నా చెప్పినప్పుడు వాడు వాడిలాగా ఉన్నాడు రా అంటాం. వాడిలాగా ఉన్నాడు అంటాం. వాడిలాగా ఉన్నాడంటే వాడికి వీడికి కొన్ని విషయాల్లో సమానంగా ఉన్నది అని అర్థం అన్నమాట. మరి వాడే అనుకున్నాను రా, వాడిలాగానే ఉన్నాడు రా వీడు అంటున్నాం. వాడిలాగా ఉన్నాడని చంద్రుడిలాగా ఉన్న మొహం రా, అమ్మాయి మొహమే చంద్రబింబం రా, చంద్రబింబంలాగా ఉందిరా, చంద్రబింబమే కాదు చంద్రబింబంలాగా ఉంది అంటాం. చంద్రబింబం లాగా అనేటువంటిది అనమాట. దానిలాగా అంటే చంద్రబింబం లాగా అంటే చంద్రబింబంలో ఏ లక్షణాలు అయితే ఉంటాయో అవన్నీ ఇక్కడ ఉన్నాయి అన్నమాట. అంటే అర్థం ఏంటి? చల్లదనం, చంద్రుని చూడంగానే మనకు ఆనందం కలుగుతుంది. ఈ అమ్మాయి ముఖం చూడంగానే ఆనందం కలుగుతుంది. చంద్రుడు ప్రశాంతంగా ఆనందం విశాలంగా ఉంటాడు. ఈ అమ్మాయి కూడా చక్కగా విశాలంగా అందం ఇలాగనమాట. కొన్ని లక్షణాలన్నీ మనం సరిపోయేదాన్ని ఉపమాలంకారము అంటాము. దానికి ఏం చెప్పాడు? ఉపమా యత్ర సాదృశ్య లక్ష్మీ ఉల్లసతి ద్వయోః హంసీ ఇవ కృష్ణ తే కీర్తి స్వర్గంగాం స్వర్గంగాం అవగాహతే.
స్వర్గంగా ఒకటి ఒక పదం పెట్టినా తప్పులేదు. ఉపమా ఎత్ర సాదృశ్య లక్ష్మీ ఉల్లసతి ద్వయోహ, ఇది లక్షణం. ఉపమా అంటే ఉపమా అలంకారం ఇది అన్నారు. నేను చెప్పుకున్న అలంకారాల గురించి కూడా మనం ఉదాహరణ ఉదాహరణ ఒక అలంకారం చెప్పుకున్నాం ప్రారంభం అనుకోకుండా వచ్చేసింది, అది చెప్పాల్సి వచ్చింది ఎందుకో చెప్పాను. అలాగే ఇక్కడ రెండో దీంతో ప్రారంభం, అలంకారాల ప్రారంభం ఏ పుస్తకంలోనైనా సరే ప్రారంభించాలంటే మొట్టమొదటిగా ఉపమా అలంకారంతో ప్రారంభిస్తారు. చంద్రాలోకం అనేటువంటి ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో ఉపమా అలంకారం ఈ అలంకారాలు ప్రారంభిస్తారు. అందులో చక్కగా తెలుగులో కూడా పద్యం రాశారు. సంస్కృతంలో శ్లోకము అంటే తెలుగు లిపిలో సంస్కృతంలో శ్లోకం ఉంది. తర్వాత తెలుగులో దానికి అనుకూల పద్యం ఉంది, భావం కూడా ఉంటుంది. అందులో వంద శ్లోక వంద అలంకారాలు తక్కువ లేకుండా ఉంటాయి. అది తీసుకుంటే బాగుంటుంది, ఉపయోగిస్తుంది. మనకి చెప్పిందంతా మనం చూసుకుంటూ ఉండొచ్చు. మనం అప్పుడప్పుడు అలంకారాలు కూడా చెప్పుకుంటూ ఉంటాం మనం. ఉపమా ఎత్ర సాదృశ్య లక్ష్మీ ఉల్లసతి ద్వయోహో. ఎత్ర అంటే ఎక్కడైతే, ద్వయోహో రెండింటి అందును, సాదృశ్య లక్ష్మీ సాదృశ్యము అనేటువంటి ఒక లక్ష్మి, ఒక లక్ష్మి అంటే ఒక విషయం అన్నమాట. ఉల్లసతి ప్రకాశిస్తూ ఉంటుందో, రెండిట్లోనూ ఒకే రకమైన విషయం ఉంటుందో అని చెప్పుకోవాలి. దాన్ని ఉపమా అంటారు. అక్కడ ఇక్కడ ఒకేలాగా ఉన్నదాన్ని ఉపమా అంటారు. ఉదాహరణ ఏం చెప్పాడు దానికి? హంసీ ఇవ కృష్ణ తే కీర్తి స్వర్గంగాం అవగాహతే. కృష్ణ అంటే ఓ కృష్ణుడా, సంబోధన అనమాట. సంబోధనలో కృష్ణ శబ్దము ఆకారంతో పుంలింగం అయితే కృష్ణ అవుతుంది. దాని సంబోధనలో కృష్ణ హే కృష్ణ అవుతుంది. అలాగే రామ అది రామ అవుతుంది. భీమ అనేటువంటిది భీమ అవుతుంది. అర్జున అనేటువంటిది అర్జున అవుతుంది సంస్కృతంలో అయితే. తెలుగులో మనం అర్జున అని పిలుస్తాం, దీర్ఘం వస్తుంది. సంస్కృతంలో హ్రస్వం వచ్చి హే అర్జున అని వస్తుంది. హే లేకపోయినా సరే కృష్ణ అంటే హే కృష్ణ అని అనుకోవాలి, అదే హే కృష్ణ అనాలి. అదే తెలుగులో అయితే కృష్ణ అని దీర్ఘం వస్తుంది అన్నమాట సంబోధనలో. ఇక్కడ ఏమైంది? కృష్ణ అంటే ఓ కృష్ణుడా, తే అంటే నీ యొక్క, కీర్తి అంటే కీర్తి, ఓ కృష్ణ నీ యొక్క కీర్తి, హంసీ ఇవ, హంసీ ఇవ హంసవలే. హంసల్లో కూడా ఏ హంసది? ఆడహంస. హంస అంటే మగహంస, హంసీ అంటే ఆడహంస. హంసీ ఇవ ఆడహంసవలే. ఓ కృష్ణుడా నీ యొక్క కీర్తి ఆడహంసవలే స్వర్గంగాం అవగాహతే. స్వర్గంగా స్వర్గలోకంలో ఉండే గంగ అంటే స్వర్గ, స్వర్గ అంటే స్వర్గలోకం. స్వర్గలోకంలో చెప్పారు కదా, స్వరౌయయం స్వర్గనాక స్వర్ అనేటువంటిది అవ్యయము అని ప్రారంభిస్తాడు అమరకోశంలో. మొట్టమొదటిగా స్వరవ్యయం, స్వర్ అనే పదము అవ్యయము. అవ్యయము అంటే దానికి ఎటువంటి మార్పులు ఉండవు, ఆ పదాలు అలాగే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళినా మార్పులు ఉండవు. లింగము, విభక్తి, వచనము ఇవేవి దానికి ఉండే ఉండవు కాబట్టి దాన్ని అవ్యయము అంటాం. తర్వాత చెప్పుకుందాం దాని గురించి మళ్ళీ ఇంకోసారి. స్వర్ అవ్యయం, స్వర్గంగా స్వర్గలోకంలో ఉండే గంగను, అవగాహతే గంగ ఎందు అని మా సప్తమి భక్తి. అవగాహతే సప్తమి కాదు, ద్వితీయ భక్తి. స్వర్గం గంగాం కదా దీర్ఘం, గంగాం స్వర్గంగను గూర్చి అన్నమాట. ద్వితీయ భక్తి ఏకవచనం. గంగా గంగే గంగాహ గంగాం గంగే గంగా, గంగా ఆకారంతో స్త్రీలింగము. రమా భామా పద్మా ఇవన్నీ కూడా ఆకారంతో స్త్రీలింగాలు కాబట్టి రమాం రమను గూర్చి ద్వితీయ భక్తి అనమాట ఏకవచనంలో వస్తుంది. స్వర్గంగాం స్వర్గలోకంలో ఉండే గంగను గూర్చి అవగాహతే ముడుగుతోంది, వెళుతోంది, అందులో అందులో ప్రవహిస్తోంది అంటున్నాడు. ఓ కృష్ణుడా, నీ యొక్క కీర్తి స్వర్గలోకంలో ఉండేటి గంగా నదుల వరకు ప్రవహిస్తోంది అంటున్నాడు. అంటే ఇది దానికి దీనికి సంబంధం ఏమొచ్చిందయ్యా అంటే, దీన్ని మనం ఏం చెప్పాడు ఇందాక, మనం ఏం చెప్పుకున్నాము? ఒకే లక్షణము రెండిట్లోనూ ఉండాలి అనుకున్నాం. ఇక్కడ ఏం చెప్పాడు? కీర్తి అనేటటువంటిది హంసి ఇవా ఆడహంస వలే, ఆడహంస వలే ఉంది. ఇది సాదృశ్యం. ఆడహంస ఏం చేస్తుందిట? హంసలు ఎక్కడ ఉంటాయి ఎక్కువగాను? హంసలు మన ఊళ్ళోకి వచ్చి తిరుగుతాయా? ఈ పిచ్చి పిచ్చి కాలువలు బురద కాలువలు తిరుగుతాయా? తిరగవు. ఎక్కడ ఉంటాయి అవి? స్వర్గలోకంలో ఉండేటువంటి గంగానదిలో వెలుగుతూ ఉంటాయి, లేకపోతే మానస సరోవరంలోకి వచ్చి ఉంటుంటాయి. కనుక స్వర్గలోకంలో ఉండే గంగానదిలో హంసలు తిరుగుతుంటాయి. నీ కీర్తి కూడా అక్కడికి తిరుగుతోంది అన్నాడు. ఈ అర్థం ఏంటి దీనికి అంటే, నీ కీర్తి స్వర్గలోకంలో దాకా పాకిందయ్యా అని చెప్పటం. ఓ కృష్ణుడా అంటే శ్రీకృష్ణ ఉద్దేశం కాదు, ఎవడో పిలుస్తున్నాడు అనుకుందా పోనీ, నీ యొక్క కీర్తి స్వర్గలోకంలో ఉండేటువంటి గంగానది దాకా ప్రవహించడం వెళ్ళిందయ్యా అని చెప్పటం. అంటే దానికి దీనికి ఏం మరి, కీర్తి స్త్రీలింగం కదా, కీర్తి స్త్రీలింగము, హంస కూడా ఆడహంస అన్నాడు, స్త్రీలింగం సరిపోయింది. ఆడహంస స్త్రీలింగము, హంసీ అన్నాడు. కీర్తి అనేటువంటిది స్త్రీలింగము కాబట్టి నీ కీర్తికి దానికి సరిపోయింది, రెండు ఒక ఒక లింగం సరిపోయినాయి. ఇవా అంటే వలే, అంటే నీ కీర్తి ఆడహంస వలే. ఆడహంస ఎక్కడికి వెళ్ళింది? స్వర్గలోకంలో ఉండే గంగానదికి వెళ్ళింది, అక్కడ విహరిస్తోంది. నీ కీర్తి కూడా అక్కడ దాకా విహరిస్తోంది అర్థం. అంటే కృష్ణ నీ యొక్క కీర్తి స్వర్గలోకంలోకి వెళ్ళి పాకిందయ్యా అని చెప్పడం. మొత్తం అంతా ప్రపంచంలో పాకింది, కింద మామూలుగా భూలోకంలోనే కాదు, అది స్వర్గలోకంలో దాకా నీ కీర్తి ప్రవహి పాకింది అని చెప్పడానికి ఇవా అనే పదం, హంసి ఇవా. అది ఇక్కడ ఏమైంది? ఏది ఏది లక్ష్యం, ఏది లక్షణం, ఏది ఉపమానము ఇందులో ఉంటాయట. ఉపమా అని చెప్పాం కదా, ఉపమా అలంకారం అన్నాం కదా. ఉపమానము ఉపమేయము అని రెండు ఉంటాయి. ఉపమానము అంటే మనము దేన్ని చెబుతున్నామో అది.
ఉపమేయము, దేని గురించి చెబుతున్నామో అది. కీర్తి అనేటటువంటిది ఉపమేయము. ఉపమానమేది? హంసి, ఆడహంస. కాబట్టి కీర్తిని ఆడహంసతో పోలుస్తున్నాడు ఇక్కడ. ఒకదాన్ని ఇంకో దాంతో పోల్చటం, కీర్తిని ఆడహంసతో పోలుస్తున్నాడు కనుక ఓ కృష్ణ, నీ యొక్క కీర్తి స్వర్గలోకంలో ఉండే గంగానది వరకు వెళ్ళిందయ్యా. ఎలా వెళ్ళింది? ఆడహంస వలే అన్నాడు. వలే అనేది ఉపమావాచకము, గుర్తుపెట్టుకోండి. వలే అనే పదం ఉంటే అది ఉపమా అలంకారం వస్తుంది. ఇవా దాని వలే, దీని వలే అని చెబుతూ ఉంటే మనము దాని వలే అని వచ్చిందంటే దాని ఉపమావాచకము అంటాము. దేనిది? స్వర్గంగా. కీర్తి అనేటువంటిదేమో ఉపమేయము. నువ్వు దేన్ని దేనిని పోలుస్తున్నావో అది ఉపమేయము, దేనితో పోలుస్తున్నావో అది ఉపమానము. దేనితో పోలుస్తున్నాడు? ఆడహంసతో పోలుస్తున్నాడు కాబట్టి ఆడహంస ఉపమానమైంది. దేన్ని పోలుస్తున్నాడు? కీర్తిని పోలుస్తున్నాడు. అంటే కీర్తిని ఆడహంస వలె పోలుస్తున్నాడు కనుక వలె అన్నాడు. కాబట్టి ఇక్కడ కీర్తి ఎలాంటిది? ఆడహంసలాగా ఉంది. ఇది కీర్తి స్త్రీలింగం కాబట్టి ఆడహంసను కూడా స్త్రీలింగం చెప్పాడు. ఇది స్త్రీలింగం చెప్పి అది పుంలింగం చెప్పకూడదు. మళ్ళీ అక్కడ రెండు ఒక రకంగా ఉండాలి. కాబట్టి ఇక్కడ ఇది కూడా ఇంకోటి విషయము. కీర్తి అనేటువంటిది మన సం మన భాషలో కావ్య పరిభాషలో తెల్లగా ఉంటుంది అంటాం, కీర్తి స్వచ్ఛంగా ఉంటుంది అంటాం, అపకీర్తి నల్లగా ఉంటుంది అంటాం. అసత్యం నల్లగా ఉంటుంది, సత్యము తెల్లగా ఉంటుంది, కీర్తి తెల్లగా ఉంటుంది, అపకీర్తి నల్లగా ఉంటుంది అంటాడు. కాబట్టి హంస కూడా తెల్లగా ఉంటుంది. అదే అన్నమాట లక్షణాలు. హంస తెలిపే, కీర్తి తెలిపే. హంస కూడా అది ఆడహంస, కీర్తి కూడా స్త్రీలింగమే. అక్కడ స్త్రీలింగం, ఇక్కడ స్త్రీలింగమే. కనుక ఈ రెండింటి లక్షణ సమాన లక్షణం ఏంటి? స్వర్గలోకంలో గంగ వరకు ప్రవహించటం, అంతవరకు వెళ్ళటం. స్వర్గలోకంలో గంగలోకి వరకు వెళ్ళేది, అక్కడ ఆడుకునేది హంస, ఆడహంస. ఏదైనా కీర్తి కూడా అక్కడ దాకా ప్రచారం అవటం. కనుక ఈ విధమైన చెప్పిన దాన్ని దానిలాగా ఇది ఉన్నది అని చెప్పడాన్ని ఉపమా అలంకారము అంటారు. కనుక ఉపమా యత్ర సాదృశ్య లక్ష్మీ ఉల్లసతి ద్వయో హంసీ ఇవ కృష్ణ తే కీర్తి స్వర్గంగాం అవగాహతే అని మనం తెలుసుకోవాలి. అవగాహతే అనేది ఆత్మనేపదం. అవగాహతే, అవగాహతే, అవగాహేతే, అవగాహంతే ఆత్మనేపద ప్రయోగాలు. ఏధతే, రాజతే, బాధతే, భూయతే, ఇవన్నీ కూడాను ఆత్మనేపద ప్రయోగాలు. ఏ ఏ ఏ అని వస్తాయి. త ఆతాం చ థాస్ ఆథాం త్వం ఇట్ వహి మహింగ్ అనే ప్రత్యయములు వస్తాయి కాబట్టి అవి ఏధతే, రాజతే, ఇలాగ చెప్పుకుని చెప్పు చెప్పు లక్ష్యతే, ఇవ ఇవన్నీ అన్నమాట. కనుక ఆత్మనేపద ప్రయోగాలు సరే చెప్పుకుందాం మళ్ళీను. ఉపమాయత్ర సాదృశ్య లక్ష్మీ సాదృశ్య లక్ష్మీ అంటే ఇక్కడ ఎక్కడ ఎక్కడైతే సాదృశ్యము అనే ఒక లక్ష్మి, లక్ష్మి అంటే లక్ష్మీదేవి ఉద్దేశం కాదు, సాదృశ్యం అనేటువంటి ఒక పదార్థము ఎక్కడైతే రెండిట్లోనూ సమానంగా ఉంటుందో దాన్ని ఉపమాలంకారము అంటారు. ఇక్కడ సాదృశ్యం ఏమిటి? స్వర్గలోకంలో ఉండే గంగల వరకు వెళ్ళటం సాదృశ్యం. దానిలాగా ఏది స్వర్గలోకంలో ఉండే గంగా నదికి వెళ్ళేటువంటిది ఆడహంస. ఈయన కీర్తి కూడా అక్కడ దాకా వెళ్ళింది, స్వర్గలోకం దాకా వెళ్ళింది. ఎందుకు వెళ్ళింది? గంగలో మునిగేందుకు. అవి హంసలు గంగలో మునిగి ఆడుకుంటుంటాయి. ఈ కీర్తి కూడా అక్కడ దాకా వెళ్ళి ఆడుకుంటుంది. అంటే అక్కడ స్వర్గలోకం దాకా పాకింది అని చెప్పడం కోసం చెప్పిన శ్లోకం ఇది. అద్భుతమైన శ్లోకము, మొట్టమొదటి శ్లోకం ఇది. అలంకారాల్లో మొదటి శ్లోకం ఇది. అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. ఉపమాయత్ర సాదృశ్య లక్ష్మీ ఉల్లసతి ద్వయో హంసీవ కృష్ణతే కీర్తి స్వర్గంగాం అవగాహతే. సరే, స్వస్తి. దీనంతా చక్కగా మళ్ళీ వీలైతే సంస్కృత భాషలో ప్రయత్నం చేయండి. కొంచెం కొంచెం చిన్న చిన్న పదాలతో చిన్న చిన్న పదాలతో సంస్కృతంలో రాసే ప్రయత్నం చేయండి. శుభం భవతు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.